హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. I hope మీరు కూడా బాగున్నారని అయితే నేను అనుకుంటున్నాను. ఈ రోజైతే మేము సడన్గా ఎయిట్ ఓ క్లాక్ అట్లాగా అనుకొని గబగబా మండే రోజు అండి ఈ వ్లాగ్ అయితే. ఇంకా లగేజ్ అయితే ప్యాక్ చేసుకుని ఊరైతే వెళ్ళాల్సి వస్తుంది. నేనైతే మీకు ఆల్రెడీ లాస్ట్ కొన్ని వ్లాగ్స్లో చెప్పాను కదా, ఒక పని మీద అయితే నేను వెళ్ళాల్సి వస్తుందేమో అని చెప్పి. ఇంక ఇప్పుడైతే తప్పట్లేదండి, ఖచ్చితంగా నేను రావాల్సిందే అని అయితే వాళ్ళు చెప్పారు. అందుకని చెప్పి మేమైతే బయలుదేరాల్సి వస్తుంది. ఇంక ఎయిట్ ఓ క్లాక్కి మా వారైతే సరే వెళ్దాము అని చెప్పి అప్పటికప్పుడు టికెట్స్ అయితే చూస్తే ఒక ట్రైన్కి అయితే అవైలబుల్గా ఉన్నాయి. అందుకని ఇంకా ఆ టికెట్స్ అయితే బుక్ చేసేసి ఇంక మా వారైతే వచ్చారు. ఇంక అప్పటి వరకు హవి అయితే అస్సలు దిగట్లేదు. చాలా కష్టమైపోయింది హవిని పట్టుకోవడము నాకు. ఇంకా లగేజ్ సర్దుకోవాలి కదా, లగేజ్ అంటే పెద్దగా ఏం లేదండి, టూ డేస్లో అయితే రిటర్న్ వస్తాము. వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే ఎక్కువ రోజులు ఇవ్వనని చెప్పారంట. ఇంకా కావాల్సిన సామాన్లు అంటే మెడిసిన్స్, హాస్పిటల్ బ్యాగ్, కొన్ని బట్టలు అవైతేనే పెట్టుకుంటున్నాను, డైపర్స్, వెట్ పైప్స్. ఇంకెక్కువ లగేజ్ ఎప్పుడైనా సరే మనకు పిల్లలతో పిల్లలకే ఎక్కువ ఉంటుంది కదా. ఇంకా దుప్పట్లు అయితే పెట్టుకుంటున్నాము. మాకు స్లీపర్ అయ్యే టికెట్స్ అవైలబుల్గా ఉన్నాయి, ఏసీ అయితే దొరకలేదని చెప్పారు మా వారు. సరేలే క్లైమేట్ ఎలాగో చల్లగానే ఉంది కదా అని చెప్పి ఓకే అనుకున్నాము. ఇంకా దుప్పట్లు అయితే అక్కడ అవైలబుల్గా ఉండవు కాబట్టి మేమే తీసుకొని అయితే వెళ్తున్నాము. ఎందుకంటే చాలా చలిగా ఉంటుంది, అసలు మార్నింగ్ పూటే చలిగా ఉంటుంది. అసలు ఇప్పుడు ఈ జర్నీనే నాకు చాలా భయంగా ఉంది. ఇంకా కొన్ని వెజిటేబుల్స్ అయితే తెచ్చుకున్నాము నిన్న, అవైతే కొంచెం పాడయ్యేలాగా ఉన్నాయి, అందుకని చెప్పి విజయవాడ అయితే తీసుకెళ్తున్నాము. క్యారెట్స్ అయితే మాత్రము కొంచెం డల్గా అంటే మెత్తగా అయిపోయాయి. ఇంకా కమలకాయలు కూడా ఉన్నాయి, అవి కూడా అయితే తీసుకొని వెళ్తున్నాము. ఇంకెందుకంటే ఇంకా టూ డేస్లో మళ్ళీ పాడైపోతాయి కదా అని చెప్పి పాడుగానివన్నీ అక్కడే ఉంచేసి ఇంక ఇంట్లో ఏమీ చేయలేదు నేనైతే. జస్ట్ సింక్లో ఉన్న అంట్లన్నీ క్లీన్ చేసేసి ఆ బట్టలన్నీ కూడా అక్కడే వదిలేశాను. నేను అనంగా ఉతికాను ఆ బట్టలు, అవైతే అసలు ఆరలేదు, అసలు ఎండలేదు, అందుకనే ఆరలేదు. సర్లే నేను రేపు ఎండలో వేసి మడత పెట్టుకుందాం అనుకున్నాను. ఇంతలోపు అప్పటికప్పుడు సడన్గా అయితే ఇంకా రావాలని అయితే చెప్పారు. నాకు ఇదంతా తెలియకముందే నేను హవికి అయితే స్నానం పోసేసి హవి బట్టలన్నీ కూడా వాష్ చేసేసాను. ఇంకా మేము వెళ్ళే టైంకి అవన్నీ చక్కగా కొంచెం డ్రై అయిపోయినాయి, ఇంక ఇంట్లో ఆరేసాను. మళ్ళీ ఎప్పటికి వస్తామో అప్పటి వరకు బయట ఉండడం ఎందుకులే అని చెప్పి ఇంకా హవి అయితే పడుకొని ఉన్నాడు. ఇంకా మా వారు అయితే వచ్చేసారు. ఇంక మేము భోజనాలు అన్నీ చేసి లగేజ్ అంతా కూడా ప్యాక్ చేసుకున్నాము. మా ట్రైన్ అయితే లెవెన్ ఫార్టీ ఫైవ్కి, అదేదో స్పెషల్ ఎక్స్ప్రెస్ అంట, ఓన్లీ మండే రోజు మాత్రమే ఉంటుంది ఆ ట్రైన్ అని చెప్పారు మా వారు. అందువల్లే మాకు టికెట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంక ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యే టైం అయితే అయిపోయింది, అప్పటికే లెవెన్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా మా వారిది ఒక ల్యాప్టాప్ బ్యాగ్, నాదొక హ్యాండ్ బ్యాగ్, ఒక ట్రాలీ, ఇంకా అంతే లగేజ్ అంతా ఏం లేదు. ఇంకా హవి కోసము దుప్పట్లు అవి ఇవే. ఇంకా ర్యాపిడో అయితే బుక్ చేసుకుంటున్నాము. ఇంకా కార్ తీసుకెళ్ళిన అక్కడ పెట్టుకోవడానికి ఉండదు కాబట్టి ఇంకా Tirupatiలో చాలా రష్ ఉంటుంది, దానివల్ల మనము ర్యాపిడోనే బుక్ చేసుకుంటాం ఎప్పుడైనా సరే మేము వెళ్ళాలి అంటే. ఇంకా మేము బుక్ చేయగానే వెంటనే ఉన్నారు, వెంటనే చెక్ చేసుకుంటే వెంటనే వచ్చేసారు ఒక ఫైవ్ మినిట్స్లో. ఇంకా హవి అయితే పడుకున్నాడు కదా, ఇంకా అలాగే ఎత్తుకొని అయితే తీసుకొని వెళ్ళాము. ఇంకా ఆటో కాబట్టి బయటంతా చల్లగాలి అయితే వస్తుంది కదా, అందుకని చెప్పి హవికి సాఫ్ట్ టవల్ ఒకటి ఉంది, అదైతే ఫుల్ కప్పేసాను. ఎందుకంటే బయట బాగా చలిగా ఉంది అసలు, బాగా చలి. ఎంత చలి అంటే అసలు వణుకొచ్చేస్తుంది. పిల్లోడైతే పడుకున్నాడు. ఆల్రెడీ బాగా దగ్గుంది హవికి, ఒక టూ డేస్ నుంచి కొంచెం దగ్గుతూ ఉన్నాడు. అందుకని చెప్పి నేనైతే అది ఆ టవల్ అది కప్పేసుకున్నాను. ఇంకా ర్యాపిడో అయితే వచ్చేసారు ఆటో అతను. ఆయన వచ్చే ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేశారు. ఇంక ఇవన్నీ చేసుకోవాలి కదా, అందుకని ఇంక ఇలాగ పడుకోబెట్టుకుంటే చక్కగా పడుకున్నాడు హవి అయితే. పోనీలే మంచి పని అయింది. ఆ చల్లటి గాలికి మళ్ళీ అంటే ఆ గాలికి మళ్ళీ జలుబు దగ్గు అయితే ఎక్కువైపోతూ ఉంటాయి. అందుకని నేనైతే అలా చేశాను. ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. మాకు ఒక టెన్ మినిట్స్ టైమే పడుతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇంకా స్టేషన్లో మాత్రము ఎంత ర-, జనాలు ఉంటారో కదా, Tirupatiలో అసలు ఎప్పుడు ఖాళీ ఉండదు. ఇది మంచి మంచి టూరిస్ట్ ప్లేస్ అవ్వడం వల్ల ఎప్పుడు ఖాళీ ఉండదు, అసలు నడవడానికి కూడా ఉండదు ఒక్కొక్క రోజు అయితే అంత రద్దీగా ఉంటుంది. ఇంకా మేమైతే వచ్చేసరికి లెవెన్ టెన్ లెవెన్ ఫిఫ్టీన్ అట్లా అయిపోయింది టైం అయితే. ఇంక ఇక్కడ డిస్ప్లే దగ్గర అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. మాది ఏ ప్లాట్ఫామ్కి ఇస్తారో తెలియదు కాబట్టి లోపల ఫస్ట్ ప్లాట్ఫామ్లో అయితే అస్సలు ఖాళీ ఉండదు, అందుకని ఇక్కడే వెయిట్ చేస్తున్నాం. ఇంకా హవి గారికి అయితే నిద్ర అయిపోయింది. ఇంకా లేచిపోయి చూస్తూ ఉన్నాడు. ఇంకా టవల్ కప్పినా కూడా ఫేస్ మీద కప్పితే అస్సలు ఊరుకోడు. లేచిన తర్వాత ఇందాకంటే నిద్రపోతున్నాడు కాబట్టి ఫేస్ మొత్తం కవర్ చేసినా కూడా గమ్మునే ఉన్నాడు. కానీ పిల్లలతోటి ఇంత ఇంత జర్నీలు చేయాలి అంటే నిజంగా చాలా కష్టమండి. అసలు ఎంత ఓపిక ఉండదో నాకైతే అసలు చాలా చిర చిరాకు వచ్చేస్తుంది. ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా, వెళ్ళాలి తప్పదు. ఇంకా మాకైతే డిస్ప్లే అయితే వేసేశారు. మాది ఫస్ట్ ప్లాట్ఫామ్కే ఇచ్చారు అదృష్టం కొద్దీ. ఫస్ట్ ప్లాట్ఫామ్లో మాది వచ్చేసి ఎస్సీ టూ అని చెప్పేసి ఆ కంపార్ట్మెంట్. ఇంకా అది కూడా దగ్గరలోనే ఉంది, జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ బోగీస్ అవతలకి నడిస్తే సరిపోతుంది, అంత దగ్గరగానే వచ్చింది. ఒక్కొక్కసారి అయితే ఎక్కడో ప్లాట్ఫామ్ ఎక్కడెక్కడికో నడవాల్సి వచ్చింది, ఒక్కొక్కసారి ఈజీగా ఉంటుంది. పోనీలు దేవుడు కరుణించాడు, పిల్లోడితోటి ఎంత జర్నీ ఎంత తిర తిరగలేరని చెప్పి మా కోసమే చేసినట్టుంది. ఇంక మేము మా కంపార్ట్మెంట్ దగ్గరికి అయితే వచ్చేసి వెయిట్ చేస్తున్నాము. హవికైతే నిద్ర వస్తుంది కానీ ఇంక అందరినీ చూసి కొత్త ప్లేస్, జనాలు, లైటింగ్స్, ఏంటి అసలు నేను నిద్రలేసేసరికి ఎక్కడికి వచ్చామా అన్నట్టయితే అలా పడుకొని కళ్ళార్పకుండా చూస్తూ ఉన్నాడు. ఇంకా ట్రైన్ సౌండ్స్కి వాటికైతే ఇంకా లేచిపోయి ఇంకా బాయ్ చెప్పడము అట్లా చేస్తున్నాడు. అయ్యగారికి ట్రైన్స్ అంటే ఇష్టం కదా హవికి. చూడండి అదిగోండి అక్కడ ఒక ప్లాట్ఫామ్ మీద ట్రైన్ అయితే వెళ్తుంది అనమాట. ఆగిన ట్రైన్ వెనక ఒక ట్రైన్ వెళ్తుంటే దానికి బాయ్ చెప్తున్నాడు అనమాట. మేము ఎందుకు వెళ్తున్నామంటే అసలు రీజను, డ్వాక్రాలో ఏదో మా గ్రూప్ది ఏదో పర్మనెంట్ చేయాలంట, దాని గురించి ఖచ్చితంగా ఫేస్ స్కానింగ్ అయితే ఉంటుంది, దాని గురించి అయితే రావాల్సి వస్తుంది అని వాళ్ళైతే చెప్పారు మాకు. ఇంకా అప్పటికప్పుడు అనుకోకుండా గంటలో అయితే అనుకొని స్టార్ట్ అయిపోయాము. నాకైతే పిచ్చెక్కిపోతుంది. ఒక వన్ వీకే కదా అవుతుంది, వన్ వీక్ దా వన్ వీక్ బ్యాక్ దా కూడా అక్కడే ఉన్నాను కదా, అబ్బా అనిపించింది. కానీ ఇంకేం చేస్తాం, తప్పదు. మన డెస్టినీ ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలని రాసుంటే అక్కడికి వెళ్ళాలి, తప్పదు.
ఇంక ఇక్కడ చూసారు కదా, ఆ ట్రైన్ అయితే వెళ్తుందంట. ఎలా చూపిస్తున్నాడో చూడండి. బాయ్ చెప్తాడు, ట్రైన్కి చూపిస్తాడు. వీడియోలో బాయ్ చెప్తున్నానా అంటే లైట్లకి, ఫ్యాన్లకి, ఆ వెళ్ళే ట్రైన్స్కి, వాటికి వీటికి చెప్తూ ఉన్నాడు. మేము అక్కడికి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ దాకా అయితే వెయిట్ చేసాము. అంటే ఈ ప్లాట్ఫామ్ ఇచ్చినా కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ట్రైన్ అయితే రాలేదు. దాని తర్వాత అయితే ఇప్పుడు ట్రైన్ వస్తుంది. మీరు హవి మొహంలోనే చూడొచ్చు ఎంత ఆనందంగా ఉన్నాడో, తెగ ఎగ్జైట్ అయిపోతాడు ట్రైన్ చూస్తే మాత్రము. చూడండి ఎంత దగ్గుతున్నాడో, బాగా దగ్గు వస్తుంది టూ డేస్ నుంచి. అంటే ఈ క్లైమేట్ చేంజ్ అవడమో మరేమో తెలీదు. మళ్ళీ ఇప్పుడు ఈ జర్నీ నాకైతే చాలా భయంగానే ఉంది. కానీ ఇంకా వేరే ఆప్షన్ లేదు కదా, కార్లో అప్పటికప్పుడు వెళ్ళాలి అంటే చాలా కష్టము. నైట్ టైం జర్నీ రిస్క్ కాబట్టి ట్రైన్ అయితే కొంచెం కంఫర్టబుల్గా పడుకొని వెళ్తాము కొంచెం అని చెప్పి అయితే అనుకుంటూ ఉన్నాము. హవికి మాత్రము వాళ్ళ నాన్న ఉంటే చాలండి. నేను అస్సలు చూసారు కదా, ఇదిగో తలగొట్టుకుని వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోతున్నాడు, కానీ నా దగ్గర ఉండడంట. ఏంటో మరి పిల్లోడు బాధ నాకు అర్థం కాదు. మేమందరం అయితే ఇంకా ట్రైన్ అయితే వచ్చింది కదా, ఇక్కడ నుండే స్టార్టింగ్ ట్రైన్ అయితే. ఆ డోర్స్ అయితే లాక్ అయిపోయి ఉన్నాయి, అస్సలు రావట్లేదు. ఎంతమంది ట్రై చేశారో. ఇంకా వేరే ఒక సామ్ అయితే లోపల ఒక డోర్ ఓపెన్ అయితే అక్కడ నుంచి వచ్చి ఈ డోర్స్ అన్నీ కూడాను ఓపెన్ చేశారు. ఇంక ఓపెన్ చేసిన తర్వాత అయితే మేము లోపలికి అయితే వెళ్ళాము. లోపలికి వెళ్ళినా కూడా కరెంట్ లేదు, లైట్స్ లేవు, ఫ్యాన్ లేదు, ఏం లేదు. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అసలు ఏం లేవు. జనాలు తోపులాటలాగా ఉంది. నాకైతే అసలు గాలి ఆడినట్టు అనిపించింది. ఇంకా హవి వాళ్ళ నాన్న అయితే కొంచెం విండో దగ్గర అయితే కూర్చున్నారు. సో కొంచెం గాలి అయితే ఆడుతుంది కదా, అందుకని విండో దగ్గర కూర్చుంటే లైటింగ్ అది కూడా వస్తుంది. ఇంకా వేరే ఒక స్వామి అయితే లెగవండి, నేను సీట్ ఎత్తేసుకోవాలి పడుకోవాలంటున్నారు. అసలు లైట్ లేదు, అసలు అడ్జస్ట్ కాలేదు కదా. ఇంకా హవి అయితే అసలు ట్రైన్లో తెగ ఏడ్చాడండి. ఆ కొత్త ప్లేస్ వల్ల మరేమో తెలీదు, అస్సలు అడ్జస్ట్ కాలేకపోయాడు. అది వరకు కూడా స్లీపర్లో తీసుకెళ్తే ఇలా ఏడ్చాడని ఇంకా తర్వాత మేము అసలు స్లీపర్ ఎక్కడమే మానేసాము. ఇంక ఇప్పుడే మళ్ళీ ఎక్కుతున్నాము. ఇంకెప్పుడు త్రీ టైర్ లేదంటే కారే. ఇంకా ట్రైన్ కూడా అయితే బయలుదేరిపోయింది. టై కరెక్ట్గా టయానికే బయలుదేరింది. మార్నింగ్ ఎన్నింటికి రీచ్ అవుతామో తెలీదు, కానీ నైట్ అంతా కూడాను అస్సలు లెగుస్తూనే ఉన్నాడు, ఏడుస్తూనే ఉన్నాడు. వాళ్ళ నాన్న ఎత్తుకొని జో కొడుతూ ఉన్నాడు, జో కొడుతూ ఉన్నాడు. తర్వాత నాకు ఇస్తున్నాడు. ఇంక నేనేమో సీట్ చాలా చిన్నగా ఉండడం వల్ల అవి ఫుల్గా పడుకుంటే నేను ఒక సైడ్కి పడుకొని పడుకొని నాకైతే ఫుల్ చేయి నొప్పి వచ్చేసింది. ఇంకా morning six thirty six forty కల్లా కృష్ణా బ్యారేజ్ అయితే వచ్చేసిందండి. ఇంకా బ్యారేజ్ దగ్గర అయితే వాళ్ళు దిగిపోయి చూశారు కదా ఎలా చూస్తున్నాడో, లేచిపోయాడు హవి అయితే. ఇంకా మేము కూడా ఇంకా స్టేషన్ అయితే వచ్చేస్తుంది. ఇంకా మేము కూడా అయితే దిగిపోవాలి. ఇంకా ఇంకా మాకు ఎప్పుడైనా సరే మేము వన్ వైపు అయితే వెళ్ళము. ట్రైన్ దిగిన తర్వాత టెన్త్ ప్లాట్ఫామ్కే వెళ్తాము, పంజా సెంటర్ వైపు. మాకు అటు నుంచి దగ్గర, అందుకని ఎప్పుడు అటు వెళ్తాము. కానీ నాకు ఎప్పుడు కూడాను కన్ఫ్యూజన్ అనమాట, ఏది ఎక్కాలో తెలీదు. అంటే ప్లాట్ఫామ్స్ అదే మనకి ఉంటాయి కదా, ట్రాక్ ట్రాక్ కాదు ట్రాక్ పైన ఇట్లా మెట్లు ఎక్కి వెళ్ళేది ఉంటుంది కదా, అది ఎటు వెళ్ళాలో తెలియదు అనమాట. రెండు మూడు ఉంటాయి, నాకు కన్ఫ్యూజను. టైం అయితే సిక్స్ ఫిఫ్టీ అయింది. ట్రైన్ అయితే టెన్ మినిట్స్ ముందే వచ్చేసింది.
ఇంకా మేము ఎక్కే బ్రిడ్జ్ కూడా అయితే వచ్చేసింది. ఈ బ్రిడ్జేనా అని అడుగుతున్నాను మా వారిని. ఎన్ని సంవత్సరాలైనా నాకు ఆ బ్రిడ్జ్ మాత్రం కన్ఫ్యూజనే. అదృష్టం ఏంటంటే ఇవాళ ఎస్కలేటర్ అయితే పనిచేస్తుంది. రో ఎప్పుడు పనిచేయదు, ఎప్పుడు వర్క్ చేయదు. ఎప్పుడైనా అదృష్టం కొద్దీ వర్క్ చేస్తే అందులో ఈ రోజు ఒకటి. హవితోటి ఇబ్బంది ఎక్కువ పెట్టకూడదు, దేవుడు ఆల్రెడీ హడావిడిగా బయలుదేరాం కదా అని ఎక్కువ ఇబ్బంది అయితే పెట్టట్లేదు. ఇంతలో ఇంతకీ మీలో ఎంతమందికి ఎస్కలేటర్ ఎక్కడం కానీ దిగడం కానీ భయం? దిగేటప్పుడు గబుక్కునే కాలు పెట్టలేదు అనుకోండి పడిపోతాం కదా, గబగబా కాలు తీసేస్తానమాట నేనైతే. నాకు కొంచెం భయం వేస్తూ ఉంటుంది. ఇంకా ఇక్కడ నుంచి మనము టెన్త్ ప్లాట్ఫామ్ వైపు నుంచి బయటకైతే వెళ్తాము. ఇంక ఇక్కడ స్టెప్స్ అయితే ఉంటాయి. అదే వన్ వైపు అనుకోండి మనకి లిఫ్ట్ అలా ఏదో ఒకటి ఉంటుంది. ఇంకా మేము ఎప్పుడు ఇటే వస్తాం కదా, లగేజీలు ఫుల్ లగేజీలతో కూడా ఇటే వస్తాము. ఫుల్ స్టెప్స్ ఉంటాయి. ఇటు కూడా టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది. ఇటు ఏంటంటే మాలాగా ఇటు సైడ్ ఈ ఏరియాల వాళ్ళే ఉంటారు. అదే వన్ వైపు అనుకోండి ఫుల్గా ఉంటారు జనాలు. ఇంక ఇప్పుడైతే మళ్ళీ ర్యాపిడో బుక్ చేసేసుకొని మళ్ళీ ఇంటికైతే వెళ్ళిపోవాలి. ఇక్కడ కార్ అయితే లేదు కదా, లేకపోతే మామయ్య వచ్చి మమ్మల్ని పిక్ చేసుకునేవారు. ఇంకా మేమే వెళ్ళాలి. అందుకని ర్యాపిడోలో ఆటో అయితే బుక్ చేస్తానన్నారు మా వారు. ఇంకా బుక్ చేయగానే మేము వెళ్ళిపోతాము. బుక్ చేసేసి ఇక్కడ నుంచి కిందకైతే వెళ్తాము. మీలో ఎంతమందికి టెన్త్ వైపు ప్లాట్ఫామ్ ఒకటి ఉంది, ఇటువైపు మీరు ఎవరైనా వచ్చేవాళ్ళు ఉన్నారా చెప్పండి. సో అదండి, అందుకనే ఇంత హడావిడిగా ప్రయాణం అయితే చేసేసాము. ఏంటో ప్రయాణాలు, నాకైతే చాలా విసుగొస్తుంది. ఇంక ఇలా ఉంటుంది టెన్ వైపు ఇట్లా బయటకు వచ్చేస్తే కనుక. ఇంకా మా ఆటో అయితే వచ్చేసింది. ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. ఇంకా మా అత్తయ్య వాళ్ళకైతే మేమేం కాల్ చేయలేదు వస్తున్నాము అని చెప్పి, ఏ టైంకి వస్తామని కూడా వాళ్ళకి తెలీదు. మా మామయ్య అయితే మార్నింగే వాకింగ్కి అయితే వెళ్ళిపోతారు. I hope నాకు తెలిసి మేము వెళ్ళేసరికి మా మామయ్య అయితే ఉండరు. మా అత్తయ్య చిన్న అత్తయ్య అయితే ఉంటారు ఇంట్లో. చాలామంది ఫ్యాన్స్ మా అత్తయ్య చిన్న అత్తయ్యని మిస్ అయ్యానని చెప్పారు కదా, మీరు అలా అన్నారో లేదో నాలుగైదు రోజుల్లో నేను మళ్ళీ విజయవాడ రావాల్సి వచ్చింది. ఇంకా డెస్టినీ అది, మనం ఏం చేయలేము. ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా చూడాలి మా అత్తయ్య వాళ్ళ రియాక్షను. ఇక్కడ అంతా కూడా seven o'clock seven ten అయింది అప్పటికే. అసలు అంత మంచి ఎండే లేదు, అసలు ఎంత మంచో అసలు చల్లగా ఉందని చెప్పి హవికి టవల్ కప్పుతుంటే ఎక్కడ ఉంచుకుంటాడు, ఉంచుకోడు. ఇంక ఇంటికైతే వచ్చేసాం ఫైనల్గా. ఇంకా బెల్లు కొట్టాము. ఇంకా వాళ్ళైతే వస్తున్నారు. డోర్ అయితే తీసే ఉందని చెప్పి హవి అయితే లేదు, ఎవ్వరు లేరు ఎవ్వరు లేరు అన్నట్టు చూడండి ఎక్స్ప్రెషన్ ఎలా పెట్టాడో. నాకైతే భలే ముద్దుగా అనిపించింది. మా చిన్నత్తయ్యని చూసి హాయ్ చెప్తూ ఉన్నాడు. డోర్ తీసే ఉంది రండి అని చెప్పంటే ఇంకా మా చిన్నత్తయ్యని చూసి ఓ తెగ హాయిలు చెప్తా ఉన్నాడు. ఆయన జస్ట్ ఒక వన్ వీకే కదా మర్చిపోలేదు. అదే ఇంకా టూ త్రీ మంత్స్ అయిపోయింది అనుకోండి మళ్ళీ మర్చిపోతూ ఉంటాడు. కానీ ఇప్పుడు వచ్చింది కాబట్టి మ్యాక్సిమం గుర్తే ఉంటుంది. ఎవ్వరు లేరంట మా అత్తయ్య మా మా మామయ్య వాళ్ళు ఎవ్వరు లేరంట చెప్తున్నాడు. చూశారు కదా, ఎవ్వరు లేరు ఎవ్వరు లేరు అని చూపిస్తున్నాడు భలే క్యూట్గా. సో ఫైనల్గా మేమైతే సెవెన్ టెన్ కల్లా ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇప్పుడు ఫ్రెష్ అయితే అయిపోవాలి. ఇంకా
ఊరే ఏరే
ఎవరు లేరా?
ఎవరు లేరంట చూడు.
ఊరే
ఎవరు లేరా?
ఊము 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 ఒక్కసారి
నాయనమ్మేది? ఓహో కాదు, నాయనమ్మేది?
అది అక్కడ ఉందంట.
బయటికి రండి.
లేరు, ఎవరు లేరు.
అక్కడ ఉందంట.
ఆ కాళ్ళు నొప్పి చూపిస్తున్నాడు చూడరాదు.
నా తల్లి కాలుకు
ఒరే మరి నేను
మీకు కూడా చూపించినట్టున్నాడు మరి.
తగిలిందా? తల్లి నా తల్లి రావే, నా బంగారు పండు రావే, నా వజ్రాలు బోటం కాలుకు తగిలిందా?
ఏదమ్మా కాలేదమ్మా.
అమ్మో తల్లి, అమ్మ తాళ్ళు రాయన, నేను నేను అమ్మ తాళ్ళు రాయన.
ఓ తండ్రి, ఈ కాల ఈ కాల వామ్మో, ఇదిగో ఇప్పుడు చూపిస్తున్నాడు.
ఏంటన్న కాలు ఇది? ఆ? ఎక్కడ దెబ్బ
అమ్మ నాను ఏం చనిపోయాను. నా తల్లి, నా బంగారు, అమ్మో నా బంగారు,
ఎక్కడమ్మా?
దేవుడికి దండం పెట్టుకుంటున్నాడు.
స్వామి, ఓ తల్లి, అమ్మో నిన్ను మిస్ అయ్యాను నా తల్లిని.
వామ్మో, ఓ బంగారం, ఏమైంది?
ప్లాన్ చేసి తెప్పించావు కదా, అది మిస్ అయ్యావని.
వారం కూడా కాల కరెక్ట్గా.
ఆ?
చూసావా నా బంగారం నా దగ్గరకు వచ్చింది.
ఏంది వచ్చేది అసలు వణుకు పుట్టి చేద్దామా? చేస్తున్నా యాక్టింగ్ లా వీడియోలు తీయగానే యాక్టింగ్ చేస్తాడు.
వద్దన్నాడు.
అది తీద్దామా?
బంగారం బంగారం
అబ్బో చెప్పులు పర్లా.
చెప్పులు రాత్రి పదింటి నుంచి ఇప్పుడు తీయలేదుగా.
ఆ?
మరేంది వేసుకోవాలంట,
వద్దంట.
ఏనానా
తీయకూడదంట, తీస్తే ఊరుకోడుగా.
ఓరే కాలు దెబ్బ ఎక్కడ తగిలిందమ్మా?
నా తల్లి.
ఏమ్మా ఈ కాలుకా?
వెయ్యాలంట, వెయ్యాలా? ఇప్పుడు కాదు, మనం ఇంట్లో ఉంటున్నాం, చెప్పులు ఎందుకు ఇట్లి ఇవే
ఏమ్మా ఈ కాలుకా దెబ్బ?
అమ్మో అసలు
బంగారా ఏ కాలుకమ్మా దెబ్బ తగిలింది?
అదిలే.
సరే,
ఏ కాలుకి దెబ్బ తగిలింది బంగారమా? ఏ కాలుకే?
అమ్మో చిలక నవ్వు చిలక నవ్వు నవ్వుతున్నాడు నా తండ్రి, చిలక నవ్వు నవ్వుతున్నాడు.
ఏ కాలమ్మా?
కాలు దెబ్బ తగిలింది. ఏ దెక్క ఏ కాలు చూపినానా?
చూపించమ్మా. ఏదమ్మా? ఏ కాలమ్మా?
ఏ కాలుకి?
ఓ తండ్రి, ఈ కాలా?
ఈ కాల ఈ కాలు కాదు నాన్న.
ఆడు మర్చిపోతున్నాడు, ఆడు ఇష్టం వచ్చిన కాలు చూపిస్తాడు.
మర్చిపోయి ఇంకో కాలు చూపిస్తాడు.
ఓ అబ్బాయి దగ్గొస్తుంది.
ఇంతలోగా మా మామయ్య కూడా వాకింగ్ నుండి అయితే వచ్చారు. ఇంకా మా మామయ్యని చూడగానే హవి అయితే అస్సలు ఆగడు కదా. ఇంకా మా మామయ్య దగ్గరికి అయితే వెళ్ళిపోయి ఇంకా రావట్లేదు, ఎవరి దగ్గరికి కూడా రావట్లేదు, ఇంక మా మామయ్య దగ్గరే ఉంటాను అంటున్నాడు. ఇంక మా మామయ్య ఏమో నేను ఫ్రెష్ కావాలి అని చెప్తున్నారు.
అందే అందే అందే.
చిమ్మి హవి చిమ్మి ఒకసారి నేను ఆన్ చేయడం చూసి అలాగే ఫీడ్ చేసుకున్నాడు. ఇప్పుడు చిమ్మి ఆన్ చేయగానే చేతులు ఇలా ఇలా అనేస్తున్నాడు. ఎంత గుర్తుపెట్టుకున్నాడో చూడండి అసలు ఎలా అంటున్నాడు.
రోజు ఇక్కడ chia seeds, dates, almonds, walnuts అవన్నీ కూడాను నానబెడుతున్నారు. మా చిన్న అత్తయ్య, మా అత్తయ్య, మా మామయ్య అందరు కూడా తింటారు. ఇంక మేము వస్తున్నాం కదా, మాకు కూడా అయితే నానబెట్టేశారు. ఇంక మా మామయ్య అయితే ప్రజెంట్ ఇప్పుడు డైట్లో అయితే ఉన్నారు. డైట్ అంటే ఫుడ్ తీసుకోరనమాట. వీఆర్కే డైట్ అని అప్పట్లో బాగా పాపులర్ అయింది. ఆ డైట్ అయితే చేస్తున్నారు. ఒక టూ త్రీ డేస్ నుంచి అయితే స్టార్ట్ చేశారంట. అందుకని ఇప్పుడు ఈ డైట్లో కావాల్సినవన్నీ కూడాను సపరేట్గా ఉంటాయి. ఇంకా మా అత్తయ్య అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి మామయ్యకి అని చెప్పి ఎగ్ ఆమ్లెట్లు అయితే వేస్తున్నారు. మాకైతే ఇడ్లీలు అయితే వేసేశారు. హవికి ఇడ్లీలు పెట్టాలి. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ అస్సలు తినట్లేదు, ఎందుకో తెలీదు. ఒక త్రీ డేస్ నుంచి ఫుడ్ తినట్లేదు హవికి, ఏమైందో అర్థం కావట్లేదు. మా అత్తయ్య మామయ్య కోసం అని చెప్పి కోడిగుడ్లు ఆమ్లెట్లు అయితే వేస్తున్నారు. దానిలో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఉప్పు, కారము. ఉప్పు కూడా మామూలు సాల్ట్ వాడరు, కల్లుప్పునే మెత్తగా పేస్ట్ లాగా చేసి అదైతే వాడతారు. ఎందుకంటే డైట్లో అలాగే యూజ్ చేయాలి, కొన్ని రూల్స్ ఉంటాయి అన్నమాట, ఫోర్ పిల్లర్స్ అని అది ఇది అని చెప్పి. నేను కూడా అదివరకు ఈ డైట్ అయితే ఫాలో అయ్యాను, నేను వెయిట్ లాస్ అయ్యాను. ఇప్పుడైతే నేను ఏ డైట్లు చేయక్కర్లేదులేండి, మా అబ్బాయిని చూసుకుంటే చాలు. అప్పటికే నేను సన్నగా అయిపోతాను మా అబ్బాయి వెనక తిరిగి తిరిగి. ఇంకా అత్తయ్య అయితే మామయ్య కోసం మన ఆమ్లెట్లు ప్రిపేర్ చేస్తున్నారు. మాకు బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇంకా మార్నింగ్ మేము వెళ్ళిన దగ్గర నుంచి ఒకటే హడావిడి. ఇంకా కర్రీస్ అయ్యి వండుకుందామని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి ఏమేమి ఉన్నాయా అని అయితే చూస్తుంటే హవి గారు అయితే వెళ్ళిపోయి ఆ ఫ్రిడ్జ్లో అన్నీ లాగేస్తూ ఉన్నాడు. దీని కంటిన్యూషన్ అనేది నేను నెక్స్ట్ పార్ట్ కంటిన్యూ చేస్తాను. ఇంకా వ్లాగ్ తీసే కొద్దికి ఎక్కువ లెంత్ అయిపోతుంది కదా, ఇంకా తర్వాత అసలు మాకు ఏమేమి ప్రిపేర్ చేసుకున్నాం, ఆ రోజు అసలు ఏం చేసాం అదంతా కూడా నెక్స్ట్ వ్లాగ్లో అయితే పెడతాను. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నేను ఎందుకు ఇంత సడన్గా రావాలని రావాల్సి వచ్చింది అనేది కూడా మీకైతే, కానీ పిల్లలతోటి చాలా కష్టము నాకైతే అదే అనిపిస్తుంది. అస్సలు కదలాలనిపించదు, ఎక్కడికి కదలాలనిపించదు. కానీ ఇంకేం చేయాలి, తప్పట్లేదు, రావాల్సి వస్తుంది, తిరగాల్సి వస్తుంది. ఇంకా అలా జరుగుతూ ఉంది. హవి గారు అల్లరైతే కొనసాగుతుంది. ఇంక ఇక్కడ నుంచి ఇంకా ఆయన ఇష్టం, ఆయన రాజ్యము. ఇడ్లీలు పెట్టినా కూడా తినకుండా అసలు ఆడుతూనే ఉన్నాడు. ఏం మరి ఆకలే కావట్లేదు. కంటిన్యూషన్ నెక్స్ట్ పార్ట్లో చూడండి.